సాఫ్ట్ సిల్క్ మొత్తం కూడా ప్రింట్ మాట ఇదంతా కూడా.
ఓకే.
అట్లాగే దీనికి వచ్చి మనకి జరీ బార్డర్ ఉంటుంది. కలంకారీ ప్రింట్స్ లాగా పెద్ద పెద్ద థీమ్తో ఇచ్చారన్నమాట.
సో, చాలా బావుంటాయండి చెప్పాలంటే.
మహేశ్వరి సిల్క్స్ అని. ఇవి కూడా లీవా ట్యాగ్తో ఉన్నాయండి. బీడీ కాటన్లో మనకి జామ్దాని వీవింగ్ మాట.
హ్మ్. ఆహా! ఓకే.
ఇవన్నీ కూడా చాలా వెయిట్లెస్ sarees అండి.
హ్మ్.
ఇవన్నీ బగ్రూ ప్రింట్స్ మాట. వీటిల్లో కొన్ని ఏమో చిన్న అంటే కొంచెం జరీతో ఉంటాయి.
హ్మ్.
కొత్త డిజైన్ మాట ఇది.
అవును.
జరీ బోర్డర్ కూడా పెద్దది వచ్చింది.
ఓకే. కంప్లీట్‌గా కొంచెం మనకి షిబోరి ప్రింట్‌లో కూడా డిఫరెంట్ ఆఫ్ స్టైల్ అండి. శారీలో.
ఇది కలర్ గ్యారంటీ ఉంది.
హ్మ్.
అసలు షేడ్ అవటం కానీ, షింక్ అవటం కానీ, ముడత పడటం కానీ, మెటీరియల్ ఏమి ఉండదు మనకి.
ఏముండదా? sarees డిజైన్ చూస్తే మీకు అర్థమైపోతుంది కదా! హజ్రక్ ప్రింట్స్ అంటారు. అది కూడా కంప్లీట్‌గా ప్యూర్ సాటిన్ బేస్ అండి.
వెజిటబుల్ డైస్ అవటం వల్ల ఓ ఎక్కువ కలర్స్ రావు మనకి.
ఓకే.
వచ్చిన కొంచెం కలర్స్లో కూడా లిమిట్లో ఉన్న చక్కగా ఉంటాయి అన్నమాట.
కాటన్‌లో కూడా మీకు కోటా కాటన్ ఉన్నాయి. చిన్న జరీ బోర్డర్స్ ఉన్నాయి. అసలు బ్లౌజ్ క్వాలిటీ చూస్తే తెలుస్తుంది ఎంత హై క్వాలిటీ ఉన్నాయని. హలో అండి. So once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ శైలజ కలెక్షన్స్ అండ్ క్రియేషన్స్ దగ్గర నుంచి మీకు బెస్ట్ అంటే బెస్ట్ sarees కలెక్షన్స్లో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇప్పటి వరకు నా ఛానల్లో చూసుకుంటే కనుక హోల్సేల్కి సంబంధించిన వీడియో షేర్ చేశాను. లేదు అనుకుంటే సో సేల్ చేసుకునే వాళ్ళకి, ఇంట్లో ఉండి సేల్ చేసుకునే వాళ్ళకి ఇట్లాంటి కలెక్షన్స్ ఆఫ్ వీడియోసే చూసింటారు. కానీ ఈరోజు వీడియోలో కంప్లీట్గా ఎవరైతే శారీస్లో మీకు మంచి క్లాసీగా ఉండాలి, కట్టుకుంటే హుందాతనం కనిపించాలి అండ్ మీకు క్వాలిటీ బెస్ట్ ఉండాలి, డిజైన్స్ అయితే హైలైట్ ఉండాలి అనుకు ఎవరైతే అనుకుంటారో మీ అందరి కోసం ఈ రోజు అయితే బెస్ట్ వీడియో అయితే సజెస్ట్ చేస్తున్నా అండి మేడం వాళ్ళ దగ్గర నుంచి. మేడం ఏంటంటే సో మీకు నార్మల్గా అన్ని చోట్ల దొరికే sarees అయితే ఇక్కడ లేవండి. కంప్లీట్గా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తెప్పిస్తున్నారు. అండ్ ఇక్కడ మీకు sarees ఆఫ్ క్వాలిటీ పట్టుకొని ఫీల్ చేస్తే ప్రతి ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ ప్యూర్ క్వాలిటీలో ఉంటుందండి. Hi ma'am.
Hi అండి,
సో బాగున్నారా?
బాగున్నామ్మా.
సో యూట్యూబ్లో చూశాను మేడం వాళ్ళకి కూడా ఏంటంటే మేడం ఓన్గా హ్యాండిల్ చేస్తున్నారండి. నియర్లీ ఫార్టీకి సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట.
దగ్గర
చక్కగా మేడం ఓన్గా చేసుకుంటా కూడా అది ఆన్లైన్ డైరెక్ట్గా విజిటింగ్ లేదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది.
ఆన్లైన్ బిజినెస్ ఓన్లీ.
ఇంకా మేము కలెక్షన్స్ ఎలా మరి డైలీ అప్డేట్ అవ్వాలి అనుకుంటే మేడం వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ నేను లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. మేడం ప్రతి ఒక్క కలెక్షన్ ఇప్పుడు ఈరోజు చందేరి అనుకోండి, చందేరికి సంబంధించిన ఐటమ్స్ షేర్ చేస్తారు. లెనిన్ అనుకోండి, లెనిన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా వీడియోస్లో మీకు క్లియర్గా అయితే మెన్షన్ చేస్తారు. అండ్ మనకి సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ ఫెసిలిటీస్ కూడా ఏం లేవు. ఎందుకంటే ప్రతిదీ కూడా క్వాలిటీ ఆఫ్ శారీసే మేడమే అన్నీ చెక్ చేస్తారు కాబట్టి మీకు అట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమీ లేవండి.
అయ్యా చెక్ చేసుకొని ఇస్తాం.
వీడియో కాల్ సపోర్ట్ కూడా ఏమీ లేదు, ఫొటోస్ ఎలో లేదు. వీడియోస్ని బట్టి ఫాలో అయ్యి మీకు నచ్చిన కలెక్షన్స్ అయితే మీరు order confirm.
Monday through Friday వరకు ఎవ్రీడే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వీడియో బయటకు వచ్చేస్తుందండి.
ఎవ్రీడే మార్నింగ్ నైన్కా?
Every day morning nine.
Okay. And మీకు షిప్పింగ్ చేయాలి అంటే ఎలా ma'am?
Shipping charges అండి రెండు తెలుగు రాష్ట్రాలకి, Andhra and తెలంగాణకి fifty rupees each శారీకి, Only fifty.
Okay, Telangana only fifty rupees అంతే. Okay
అలా కాకుండా ఆల్ ఓవర్ ఇండియాకి ఇంకెక్కడికైనా కూడా, అంటే మన హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్ అక్కడ అన్ని చోట్లకి వెళ్తున్నాయి, అక్కడ వరకు హండ్రెడ్ రూపీస్ ఈచ్ శారీకి.
ఓకే, అక్కడ అంతే. ఓకే, ఇప్పుడు డెలివరీ చేయాలంటే ఇప్పుడు సర్వీసెస్ ఏమి ఉన్నాయి? delivery
Only D T D T D C courier service and only
only D T D C అండి, క్లియర్గా మెన్షన్ చేసేసారు. అది కూడా ఇంకా పోస్టల్, కార్గో ఇట్లా ఏమీ లేదు, జస్ట్ ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే అవైలబుల్ ఉంది.
మాత్రమే ఉంటుంది.
ఓకే మ్యామ్, సో మన దగ్గర సో ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి sarees?
కలెక్షన్స్ అంటే మన దగ్గర ఏమైందంటే కాటన్ sarees నుంచి మొదలుపెట్టి ఫైవ్ అంటే సిక్స్ ఫిఫ్టీ నుంచి మొదలు పెట్టాం. అక్కడ జామ్దానీతో మొదలవుతుందన్నమాట.
ఓకే,
అక్కడి నుంచి మొదలుపెట్టి టస్సర్ సిల్క్ ఇవి కూడా అన్నీను అండర్ సిక్స్ థౌజండ్ వరకు తీసుకొచ్చాను అనమాట నేను.
అండర్ సిక్స్ థౌజండ్ వరకే, అది కూడా ప్యూర్.
ఉన్నవన్నీ కూడా ప్యూర్, అంటే ఉన్న దాంట్లో అంటే మనకి ఆ రేంజ్లో మంచి క్వాలిటీ వచ్చేదన్నమాట. అది సెమీస్ ఉన్నా కూడా సెమీస్లో కూడా ప్రీమియం క్వాలిటీ తీసుకున్నాను అనమాట నేను.
అదే. ఓకే,
అంతా కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్, మధ్యలో నాకు లేయర్ లేదు. అందుకే నేను మార్కెట్ రేట్ కంటే కూడా నేను తగ్గించి ఇవ్వగలుగుతున్నాను అనమాట.
మీడియేటర్స్ లేరు, చాలా తక్కువ మార్జిన్ అండి మేడం. హోల్సేల్ వెల్ ఈ రేట్లకే ఇస్తూ లిటిల్ బిట్ అండి, చాలా అంటే చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని అయితే సేల్ చేసిన.
అంతే.
ఆ తక్కువ మార్జిన్ కూడా ఏంటంటే మరి అక్కడి నుంచి తెప్పించి జస్ట్ ఉంటుంది కదండి, మధ్యలో మీడియేటర్స్ ఎవ్వరూ లేరు కాబట్టి ఇన్కేస్ ఏ ఎక్సెస్ ఛార్జెస్ ఏం వేయకుండా చాలా తక్కువ మార్జిన్లో చేసి sarees అయితే సేల్ చేస్తున్నారు.
యా,
ఈరోజు మేడం దగ్గర ఉన్న కొన్ని కలెక్షన్స్ అయితే చూసేద్దాం మనం.
Okay.
Okay ma'am, so first ఏం కలెక్షన్ చూద్దాము sarees?
ఇవన్నీ సాఫ్ట్ సిల్క్ అమ్మ.
సాఫ్ట్ సిల్కా?
సాఫ్ట్ సిల్క్ మొత్తం కూడా ప్రింట్ అన్నమాట ఇదంతా కూడా.
ఓకే,
అట్లాగే దీనికి వచ్చి మనకి జరీ బోర్డర్ ఉంటుంది. ఈ బోర్డర్ నల్లబడదు, ముడతపడదు అస్సలు.
ఆహా, ఓకే, ఆహా, అవునా? ఓకే,
అట్లాగే ఇవన్నీ విత్ బ్లౌజ్ sarees అన్నమాట. ప్రతి చీరకి బ్లౌజ్ ఉంది.
with blouse. ఓకే,
అట్లాగే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు.
మిషన్ వాష్ కూడా చేసేసుకోవచ్చు.
మిషన్ చక్కగా
ఓకే, చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉంది, లో maintenance.
లో maintenance class, లో maintenance.
Okay ma'am, so price ఎట్లా ఉంది ఇది?
ఇది ప్రైస్ వచ్చేటప్పటికి మీకు థర్టీన్ ట్వంటీ ఫైవ్ అమ్మ, thirteen twenty five.
Thirteen twenty five rupees పడుతుందా? Okay ma'am.
ఇది మస్లిన్ అండి.
మస్లినా?
మస్లిన్లో మనకేంటంటే కలంకారీ ప్రింట్స్ లాగా పెద్ద పెద్ద థీమ్తో ఇచ్చారన్నమాట. ఇది పళ్ళు పార్ట్ మనకి.
ఓకే, పళ్ళు పాటు వస్తుందా?
మెటీరియల్ అయితే సూపర్ ఫైన్ మెటీరియల్ అనమాట, మీనా బ్రాండ్ అది.
చాలా సాఫ్ట్ ఉంది అసలు కంప్లీట్.
ఇక వన్ ఇంచ్ వరకు జరీ వస్తుంది. ఈ జరీ కూడా నల్లబడదు, ముడతపడదు మనకి.
ఓకే, శారీలో
అట్లాగే ఇగో శారీ అంతా కూడా ఇట్లా ఉంటుందన్నమాట మొత్తం కూడా
ఓకే, మొత్తం కలంకారీ ప్రింట్ వచ్చేసింది.
కలంకారీ ప్రింట్తో ఇచ్చారన్నమాట.
ఓకే,
అంటే మనకి ఎప్పుడు కట్టుకునే డిజైన్స్ కాకుండా లేటెస్ట్గా డిఫరెంట్గా ఉండాలనుకుంటే ఇట్లా ఉంటాయి అన్నమాట.
డిఫరెంట్గా.
కింద బార్డర్ వస్తుంది మనకి, ఏ ఏజ్ల వాళ్ళైనా కట్టుకోవచ్చు.
ఓకే,
ఇవి కూడా మిషన్ వాష్, హోమ్ వాష్ అన్నీ చేసుకోవచ్చు.
ఓకే,
రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అన్నమాట. ఆఫీస్ యూస్ కానీ అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి లేదా డైలీ యూస్కి
చాలా బాగున్నాయండి. ఇందులో కూడా మీకు డిజైన్స్ వెరైటీస్ అయితే
చాలా డిజైన్స్ అండి. ఏంటంటే ఇగో లీవా ట్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
ఈ లీవా ట్యాగ్ ఉందంటే మనకి ఐఎస్ఐ మార్క్తో సమానం అన్నమాట. దాంట్లో ఉంటాయి అన్ని ఏజ్ల వాళ్ళకి కూడా బాగుంటాయండి ఇవి. చ ప్రైస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
మరి ప్రైస్ మేడం? Fifteen hundred.
Fifteen hundred.
Okay
Material మాత్రం సూపర్ క్వాలిటీ అండి, అసలు మాకు Compromise అయ్యే పని లేదు మెటీరియల్లో.
okay.
ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి మహేశ్వరి సిల్క్స్.
Maheshwari silks చాలా బాగుంటాయండి చెప్పాలంటే.
మహేశ్వరి సిల్క్స్ అండి. ఇవి కూడా లీవా ట్యాగ్తో ఉన్నాయండి. ఓకేనా, ఫిఫ్టీన్ నైంటీ నైన్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ.
ఓకే.
మొత్తం కూడా మనకి screen prints,
okay.
Digital prints ఉంటాయి అన్నమాట ఇవన్నీ.
అసలు ఎంత క్లాస్గా ఉన్నాయి చూడండి, మంచిగా పళ్ళు.
అది మొత్తం కూడా ఇదే జరీ నల్లబడదు, ముడతపడదు.
ఓకే.
ఇప్పుడు ఎలా ఉందో అట్లా ఉంటున్నారు.
And blouse.
ఇదంతా బ్లౌజ్ పీస్ అన్నమాట. ప్రతి చీర బ్లౌజ్ ఉంది.
Okay.
ఎంత హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతాయండి, విత్ కూడా హెల్దీ పర్సన్స్కి కూడా సరిపోతాయి అన్నమాట.
సరిపోతుందా? ఓకే. అండ్ మనకి శారీ కూడా ఒక్కసారి డిజైన్ అయితే చూడొచ్చు.
అట్లా
సో ఈ విధంగా ఉంటుందండి శారీ అయితే. మెయిన్లీ ఏంటంటే కలర్స్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయి మై అసలు చెప్పడానికి.
క్లాసీగా ఉన్నాయి. అదే అదే అదే
ఇందులో నెక్స్ట్ చూసుకుంటే ఇవి మనకి
బీడీ కాటన్లో మనకి జామ్దాని వీవింగ్ అన్నమాట.
ఆహా! ఓకే.
ఇవన్నీ కూడా చాలా వెయిట్లెస్ sarees అండి.
ఓకే.
ఇదంతా కూడా ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ అన్నమాట.
వీవింగ్ వస్తుందా?
ఇదంతా కూడా వీవింగ్,
ఓకే. టజల్స్.
టసల్స్ ఉంటాయి.
Okay ma'am.
ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. శారీ అంతాను కాటన్స్ ఇష్టపడే వాళ్ళైతే ఎప్పుడన్నా అప్పుడప్పుడు మనం బాగా నలిగిపోయినప్పుడు
క్యారీ చేయడానికి బయటికి వెళ్ళినప్పుడు అట్లా చాలా క్లాసీగా ఉంటుంది.
చాలా క్లాసీగా ఉంటాయి. అసలు ఏ ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయండి, బాగా సెట్ అవుతాయండి.
బాగా సెట్ అయిపోతుంది మ్యామ్ నిజంగా. అసలు ఈ జామ్దాని వీవింగ్ వచ్చిందంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్స్ అందరూ చూడరండి, అట్లా తీసేసుకొని వెళ్ళిపోతారు.
అదే అదే
ఇందులో కూడా మీకు డిజైన్స్ చూసుకుంటే ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో చూడండి, చాలా క్లాసీగా ఉన్నాయండి కంప్లీట్లీ.
మళ్ళీ కోరా కలర్,
ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది ఇట్లా డిఫరెంట్, మీకు డార్క్స్లో లైట్స్లో.
లైట్ డార్క్ అన్నీ ఉంటాయి అన్నమాట ఇవి.
ఓకే. ఇది కూడా చూసారా, మంచి ఎల్లో కలర్కి డిఫరెంట్ అండి, కంప్లీట్లీ క్లాసీగా ఉంటుంది.
అదే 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 ఇది వీవింగ్ని బట్టి మనకి మనకున్న డిజైన్ని బట్టి రేట్ పెరుగుతుంది అన్నమాట.
ప్రైసింగ్ పెరుగుతుందా?
ప్రైస్ పెరుగుతుంది.
అసలు స్టార్టింగ్ అయితే ఎంత నుంచి ఉంటుంది?
స్టార్టింగ్ అయితే కానీ మనకి సిక్స్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. బట్ ఇవి మాత్రం అన్నీ above thousand, thirteen Hundred నుంచి అట్లా ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా మొదలుపెట్టి మనకి లెవెన్ హండ్రెడ్ కూడా ఉన్నాయి.
Above thousand.
వీవింగ్ని బట్టి ఉంటుంది అన్నమాట ప్రైస్.
ఓకే.
ఇప్పుడు ఇది వీవింగ్ని బట్టి ఉంటుంది.
ఈ శారీలో వచ్చే వీవింగ్.
ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు two thou twenty eighty two thousand eighty rupees ఈ శారీ.
ఓకే. నెక్స్ట్ మహేశ్వరి సిల్కే కదా ఇది కూడా.
మహేష్ సిల్క్స్ చిన్న బోర్డర్తో ఉన్నాయమ్మా.
అండ్ అచ్చా!
ఇది one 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 and half inch బార్డర్స్తో ఉంటాయి.
okay.
ఫుల్ ఇవంతా కూడా మనకి బగ్రు ప్రింట్స్ అన్నమాట.
బగ్రు ప్రింట్స్.
ఇవన్నీ బగ్రు ప్రింట్స్ మొత్తం
ఓకే. చాలా బాగుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్, చిన్న జరీ బోర్డర్స్, ఫుల్ హైలైట్ ఉంది.
కలర్ కాంబినేషన్స్, చిన్న జరీ బొట్టు,
అండ్ మనకి బ్లౌజ్ చూసుకున్న కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
బ్లౌజ్ ఎంత హైలైట్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఇచ్చాడు, ఎంత అందంగా ఇచ్చాడు చూడు.
అవును, చాలా బాగా ఇచ్చారు. అండ్ మనకి నెక్స్ట్ పళ్ళు చూసుకుంటే అయితే కనుక డిఫరెంట్ అండి, ఇట్లా చిన్న చిన్న జరీ
యా, ఇదంతా కూడా టిష్యూ టైప్లో జరీ ఇచ్చాడు అనమాట.
జరీ టైప్ ఇచ్చేసారు.
జరీ టైప్లో ఇచ్చాడు.
ఓకే.
పైన కింద కూడా జరీ బోర్డర్ ఉంది. ఈ జరీ కూడా నల్లబడదు, ముడతపడదమ్మా.
Okay ma'am.
ఇవన్నీ బగ్రూ ప్రింట్స్ అన్నమాట. వీటిల్లో కొన్ని ఏమో చిన్న, అంటే కొంచెం జరీతో ఉంటాయి, కొన్ని ఏమో పెద్ద జరీతో ఉంటాయి అన్నమాట బార్డర్స్.
ఓకే. ఓకే. ఇట్లా. హ్మ్. ఇందులో మీకు హ్మ్.
ఇవన్నీ ఫోర్టీన్ ఫిఫ్టీ అట్లా ఉండ పడతాయి అన్నమాట. జరీని బట్టి కూడా ఉంటుంది. థర్టీన్ ట్వంటీ ఫైవ్ కొన్ని, ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఓకే.
ఇదైతే కానీ Fifteen ninety నైన్లో ఉందాం.
Fifteen ninety nine.
ఇదంతా మనకి పోచంపల్లి టైప్ ఇక్కత్ డిజైన్ అన్నమాట ఇది.
కొంచెం పోచంపల్లి ఇక్కత్. అవును.
జరీ బోర్డర్ కూడా పెద్దది వచ్చింది.
ఓకే.
ఈ జరీ ఫిఫ్టీన్ నైంటీ నైన్లో ఉన్నాయి.
ఇవన్నీ అయితే ఫిఫ్టీన్ నైంటీ నైన్ పడతాయండి. ఓకే.
అన్ని with blouse sarees, daily యూస్కి, office use, hand wash, తర్వాత మిషన్ వాష్ రెండు చేసుకోవచ్చు అన్నమాట.
Okay ma'am. హ్మ్. ఓకే. Okay ma'am. Next అయితే కంప్లీట్‌గా మనకి ప్యూర్ అంటే ప్యూర్ లెనిన్ అండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పాటు చూస్తే ఎంత హైలైట్ ఉందో చూడొచ్చు. కంప్లీట్‌గా కొంచెం మనకి షిబోరి ప్రింట్‌లో కూడా డిఫరెంట్ ఆఫ్ స్టైల్ అండి. రెగ్యులర్‌గా చూసే షిబోరి ప్రింట్స్ కాదు, డిఫరెంట్‌గా ఉంటుంది.
ప్రింట్స్
అండ్ పళ్ళుకి టజిల్స్ వచ్చేస్తాయి. అండ్ శారీలో మనకి టూ సైడ్స్ కూడా వన్ ఇంచెస్ జరీ బోర్డర్.
జరీ
ఆ జరీ కూడా చక్కగా మీకు బ్లాక్ అవడం అట్లా ఏం ఉండదంటదా?
సాఫ్ట్ జరీ, నల్లబడదు, ముందు పడదు.
Okay ma'am.
ఇదంతా కూడా బాతిక్ ప్రింట్ మనకి.
హ్మ్. మొత్తం చాలా క్లాసీగా ఉంది. ఆ డిజైన్ అదంతా కూడా బాగా తెలుస్తుంది.
అసలు వెయిట్ ఉంది. ఇది బ్లౌజ్ పీస్ మనకి
అచ్చా! బ్లౌజ్ కూడా పళ్ళులాగా ఇచ్చేసారా?
పళ్ళు లాగా ఇచ్చారు.
ఓకే.
కట్టు చెంగు దగ్గర వస్తుంది అన్నమాట ఇది స్టార్టింగ్లో
డిఫరెంట్ అండి అసలు. ఓకే. ఎంత బాగుందో నిజంగా. ఈ ప్యూరిటీ అనేది మ్యామ్ శారీలో ఉన్న మనకి కలర్ చూస్తే ఎగ్జాక్ట్ తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. కరెక్ట్.
నిజంగా గెస్ చేయాలంటే అది వన్ థింగ్ అండి, మీరు అదే గుర్తుపెట్టుకోండి. శారీలో కలర్ ఎంత బ్రైట్ అయితే మీకు ఎంత డిజైనింగ్ బాగా తెలిస్తే అంత క్వాలిటీ ఉన్నట్టు అనమాట శారీ. ఓకే మ్యామ్, ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయన్నారు కదా, కలర్స్.
యా, చాలా చాలా ఉన్నాయి, చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఇవి ఉన్నాయి.
ఓకే. అండ్ మనకి ఇది శారీ వస్తుంది, ఇది పళ్ళునా మ్యామ్?
ఇది సిల్వర్ పళ్ళు వస్తుంది.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఓకే, మరి నెక్స్ట్ చూసుకున్న ఇందులో కూడా మీకు కలర్స్ కావాలనుకున్నా, డిజైన్స్ కావాలనుకున్నా చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి.
ఇవన్నీ మేడం వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్లో అప్డేట్ చేస్తుంటారనమాట. సో నెక్స్ట్ ఇది కూడా లెనిన్ బేస్లోనే కదా మ్యామ్?
లెనిన్ బేస్లో ఇవి మధుబని ప్రింట్స్
అచ్చా, ఓకే, బాగుందండి. ఇది కూడా జస్ట్ ఒకటి ఇట్లా తీసి చూపిద్దాము.
ఉంది. తి
ఒకటి డిజైన్ అంటే
వర్లీ ప్రింట్ లాగా అనిపిస్తుంది కానీ Madhubani Madhubani print, లెనిన్లోనే Madhubani prints.
Madhubani prints. Okay okay ma'am. So ఇక్కడ చూడొచ్చండి శారీలో
మనకి కలర్ గ్యారంటీ ఉంది. అసలు షేడ్ అవటం కానీ, షింక్ అవటం కానీ, ముడత పడటం కానీ, మెటీరియల్ ఏమి ఉండదు అనమాట.
ఏముండదా? ఓకే, చాలా డిఫరెంట్ వచ్చింది. అండ్ పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే మీకు కంప్లీట్గా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి. అసలు చూడండి ఎంత బాగున్నాయి పళ్ళు అండి. ఇది మధుబని ప్రింట్స్ అనమాట. చాలా క్లాసీ ఉంది. బ్లౌజ్లో తెలుస్తుంది మ్యామ్ నిజంగా శారీ క్వాలిటీ అయితే.
కాంట్రాస్ట్ బ్లౌజ్
ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా?
చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇది ఒక కలర్ కంప్లీట్గా ఇట్లా పెడదాము. ఓకే
ఇది బాడీ కలర్, అది పళ్ళు.
ఓకే మ్యామ్, ఇట్లా వస్తుంది. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇట్లా వెరైటీస్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. జస్ట్ కొన్ని చూపిస్తున్నాము. ఇంకా ఇందులోనే మీకు ఇక్కడ చూడొచ్చు.
ఇంకా ఇవి కూడా వేరేమంటే ఇవి లెనిన్ది కానీ ఇదేంటి బన్సారీ sarees అంటారు కదా, అవి అన్నమాట.
ఇది కూడా లెనిన్ బేసే కదా? అచ్చా, ఓకే.
ఇవి దా లెనిన్ టైప్లో ఇవి కూడా
డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి, ఇట్లా వస్తుంది మొత్తం.
డిజైన్ చేంజెస్. ఇదంతా చెక్స్ ఉంటాయి, చెక్స్ వస్తాయి అన్నమాట మొత్తం శారీ అంతా చెక్స్ ఉంటాయి.
చెక్స్ వచ్చేస్తాయి. ఓకే మ్యామ్. మీకు థర్టీన్ హండ్రెడ్ కొంచెం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తాయండి ఇవన్నీ.
థర్టీన్ ట్వంటీ
కంప్లీట్గా ప్యూర్ లెనిన్ బేస్లో వస్తుంది.
అన్నీ with blouses.
Okay ma'am. So next వచ్చేసరికి ఇప్పుడు ఫుల్ అంటే డిమాండ్ ఇన్స్టాల్ అయితే హల్చల్ చేసేస్తుందండి. sarees డిజైన్ చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, హజ్రక్ ప్రింట్స్ అంటారు. అది కూడా కంప్లీట్గా ప్యూర్ సాటిన్ బేస్ అండి. పళ్ళు మంచిగా పళ్ళుకి టజల్స్ కూడా అయితే వచ్చేసాయి, ఫ్యాన్సీ టజల్స్ వచ్చేసాయండి. అండ్ శారీ అంతా కూడా ఇట్లా మీకు డిఫరెంట్ ఆఫ్ హజ్రక్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే డిఫరెంట్ వస్తుందండి కంప్లీట్గా. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఒకసారి ఇక్కడ కలర్స్ కూడా చూసేద్దాము. ఇక్కడ చూ ఒకసారి కలర్స్ చూపించండి మ్యామ్. ఇది ఒక colour, different colour ma'am. Okay, మంచిగా బ్లూ విత్ బ్లాక్ చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా ఉన్నాయా మ్యామ్?
ఇంకా
లైట్లో కూడా వచ్చినాయా?
పేస్టల్ కలర్స్లో
మనందరికీ తెలిసిందైతే డార్కే తెలుసు, కానీ లైట్లో పేస్టల్ షేడ్స్లో కూడా వావ్, చాలా చాలా క్లాసీ.
అసలు ఎంత బాగుందో చూడు, క్లాసీగా.
అవును. ఇంకొక కలర్ కూడా ఉంది ఇట్లా. ఓకే, ఇట్లా మీకు లైట్ డార్క్ పేస్టల్ షేడ్స్లో మీకు ప్యూర్ సాటిన్ విత్ హజ్రక్ ప్రింట్స్లో కావాలన్నా, లైట్ పేస్టల్ షేడ్స్లో కావాలనుకున్నా చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. ఇవి మీకు రేంజ్ వచ్చేసరికి fourteen fifty to fifteen hundred రేంజ్లో వచ్చేస్తాయి.
అది ఫిఫ్టీన్ అంతే అట్లా ఊరు కాదు ఇమ్మంటివి.
Okay okay
మనకి అంత హ్యాండ్ ఓవెన్ sarees మొత్తం కూడా జరీ అడ్డంగా నిలువుగా చెక్స్ వచ్చినాయి. జరీ నల్లబడదు, ముడతపడదు అన్నమాట. ఇదంతా కూడా హ్యాండ్ వీవ్, మొత్తం హ్యాండ్ ఓవెన్ శారీ.
okay. హ్యాండ్ వీవింగా చాలా క్లాసీ ఉంది మ్యామ్ అసలు చెప్పాలంటే.
చాలా వెయిట్లెస్ ఉంటుంది, ఖాదీ కదమ్మా.
అవును,
పైన కింద కూడా బార్డర్ వచ్చింది.
ఈవెన్ మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చండి, అంత క్లాసీగా ఉన్నాయి అసలుకి మొత్తం కంప్లీట్గా.
అన్నీ చక్కగా అట్లా వస్తుంది.
ఇందులోనే మీకు ఇట్లా కలర్స్ కావాలి అనుకుంటే ఇట్లా చూడొచ్చు, కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, అన్నీ డిఫరెంట్ టేస్ట్ అండి.
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మీకు ఇది కలెక్షన్స్ అయితే అసలు రేర్ కలెక్షన్స్.
ట్వంటీ సిక్స్ ఫిఫ్టీలో ఉన్నాయి, Twenty six Fifty అంటే.
Pricing twenty six fifty ma'am? Okay ma'am. Okay.
Next ఇవి వచ్చేటప్పటికి మనకి కలంకారీ ప్రింట్స్, నిజాం బోర్డర్ అన్నమాట ఇది.
Nizam బోర్డరా? ఓకే.
ఇవన్నీ కూడా వెజిటబుల్ డైస్.
ఆహా, ఓకే.
అసలు మనకి బాడీ ఇరిటేషన్ కానీ ఇది కానీ ఉండదు అనమాట. వెజిటబుల్ ఒక్క చీర తయారవటానికి థర్టీ డేస్ పడుతుంది అన్నమాట. ఇది నేను వెళ్ళి చూసి వచ్చా, థర్టీ డేస్ పడుతుంది అనమాట.
థర్టీ డేస్ అవునా? ఓకే.
అసలు అవి చాలా ఇప్పుడు బాగా ట్రెండ్ మీద ఉంది.
చూడండి. హ్మ్. కలంకారీ పళ్ళు వస్తుంది.
పెడన కలంకారీ అంటారు అన్నమాట దీన్ని.
ఓకే.
మెటీరియల్ కానీ అసలు ఇదంతా కూడా వెజిటబుల్ డైస్ అవటం వల్ల ఓ ఎక్కువ కలర్స్ రావు మనకి.
హ్మ్. ఓకే.
వచ్చిన కొంచెం కలర్స్లో కూడా లిమిట్లో ఉన్న చక్కగా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఇవి క్లాసీ ఉంటాయి అది.
చాలా క్లాసీ ఉంటాయి మ్యామ్ ఫస్ట్ చెప్పాలంటే. ఇందులో మీకు ఇట్లా డిఫరెంట్‌గా పిచ్వాయి ప్రింట్స్ అంటే జరీ బోర్డర్ వద్దు మాకు అనుకున్న వాళ్ళు ఇట్లా కూడా ప్రిఫర్ చేయొచ్చు.
దీంట్లో పిచ్వై ప్రింట్స్, పిచ్వై ప్రింట్ ఇది ఇది గ్యాప్ జరీ అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
ఇది మనకు ఒక్కటే లైన్ వస్తుంది అన్నమాట పైన అంతే.
ఓకే.
ఇదేమో నిజాం బోర్డర్ అంటారు దీన్ని.
ఇది హ్మ్.
ఈ జరీ నల్లబడదు, ముడతపడదు, Rough and టఫ్గా వాడుకోవచ్చు, మిషన్ వాష్ అంతా చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే. హ్మ్. Okay ma'am. ఓకే. హ్మ్.
ఇవి కూడా
ఇది మీకు సెవెంటీన్ ఫిఫ్టీలో వస్తుందండి. ఇదైతే కొంచెం జరీ వచ్చింది కదా!
సెవెంటీన్ ఫిఫ్టీ
మీకు టూ అబోవ్ ఉంటుంది కొంచెం.
ఎంత అంతే రేట్ అమ్మా, రేట్లు పెద్ద లేదు, ఒక ఫిఫ్టీ రూపీస్ ఏమన్నా అటు ఇటు అంతే.
అంతేనా? ఓకే. అంతే. ఓకే. చూడండి. ఇట్లా మీకు ఇందులో కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ చూసుకున్నా మీకు డోలాలో ఇప్పుడు అంతా డోలా డోలానే నడుస్తుంది కదండి.
డోలాలో ఇవి చూసుకో.
హ్మ్.
డోలాలో కూడా మనకి ప్రీమియం డోలా, దీంట్లో కూడా మనకి సీక్వెన్సీ వర్క్ అన్నమాట వచ్చిందన్నమాట అంతాను.
ప్రీమియం డోలా. ఇట్లా సీక్వెన్స్ లైన్స్ వచ్చేస్తాయి. ఓకే. హ్మ్.
చక్కటి కలర్స్లో ఉంటాయి, వెయిట్లెస్ sarees. ఈ జరీ నలబడదు, ముడతపడదు మీకు, అన్ని విత్ బ్లౌజ్ sarees అన్నమాట.
హ్మ్. Okay ma'am.
ఓకేనా?
హ్మ్. ఇందులో కూడా
పెద్ద బోర్డర్ ఉంటే చిన్న బోర్డర్స్ ఉంటాయి వీటిలో కూడా.
ఓకే.
చక్కటి గ్రీన్, ఇది గ్రీన్ మీద మొత్తం మనకి సీక్వెన్సీ వచ్చిందన్నమాట.
హ్మ్.
వీటి మీద ఈ నక్కీ అంటారు కదా, అది ఉంటుంది.
ఆ! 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 ఓకే.
ఇదంతా కూడా మనకి మొత్తం థ్రెడ్ వర్కే అంతా, కానీ వెయిట్లెస్.
ఓకే. థ్రెడ్ సీక్వెన్స్ వచ్చింది. ఓకే.
పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ ఉంటుంది.
హ్మ్.
అన్ని with Blouse sarees.
okay. Okay ma'am.
ఓకేనా?
ఇది ప్రైజింగ్ అయితే థౌజండ్ ట్వంటీ ఫైవ్ అన్నా?
థౌజండ్ ట్వంటీ ఫైవ్ అట్లా ఉంటుంది.
Okay ma'am.
Thousand అట్లా మొదలుపెట్టి మనకి fifteen hundred, sixteen hundred, two thousand లోపల వరకు ఉన్నాయన్నమాట.
ఓకే.
మెటీరియల్ని బట్టి ఉంటుంది అది.
సో నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు మనకి రా మ్యాంగో అనేది బాగా ట్రెండ్ అయిపోయింది కదండి. అందులో కూడా ఇప్పుడు ఏంటంటే చాలామంది సెమీనే ప్యూర్ అని చెప్పి అమ్మేస్తున్నారు. కానీ మేడం అట్లా కాదు, సెమీనే సేల్ చేస్తున్నారు.
సెమీనే
సెమీలో కూడా మీకు క్వాలిటీ అయితే బెస్ట్ ఇస్తున్నారండి, ప్రీమియం ఇస్తున్నారు.
ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీలో అయితే
ఇది మనకి పళ్ళు వస్తుంది, పళ్ళుకు యాస్టీస్గా టజల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇన్ మొత్తం చూసుకుంటే ఇదంతా బుటాస్ అండి, కంప్లీట్గా జరీ వీవింగ్ లైన్స్ వచ్చి మధ్యలో అక్కడక్కడ జరీ బుటాస్ వచ్చింది.
యా
కింద బార్డర్లో చూసుకున్నా మనకి ఇదంతా కూడా కొంచెం డిఫరెంట్ ఆఫ్ బోర్డర్ అనమాట. అంటే ఇదంతా కూడా కొంచెం కౌ వీవింగ్ డిజైన్లో ఇచ్చేసారు కంప్లీట్లీ.
పిచ్ వెళ్ళాలి
మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఈ విధంగా, ఇట్లా బెనారసి బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇందులో కూడా మీకు ఇంకా డిజైన్స్ కావాలి అనుకుంటే చాలా ఉన్నాయండి. అట్లా వద్దండి కొంచెం మాకు పట్
ఈ శారీ కాస్ట్ వచ్చి ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీలో ఉందన్నమాట.
ఫిఫ్టీనామా ఆ శారీ కాస్ట్. నెక్స్ట్ ఇదైతే మాకు కొంచెం పట్టు లుక్ కావాలి అనుకున్న వాళ్ళు రా మ్యాంగోలో పట్టు లుక్ అయితే చూడొచ్చు. ఇదైతే మనకి చూడండి, ఈ విధంగా వస్తుంది అనమాట శారీ మొత్తం కూడా. అంటే బోర్డర్లెస్ టైప్ వస్తుంది.
బోర్డర్లెస్.
ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు బోర్డర్స్ వద్దండి, మాకు బోర్డర్ లేకుండా కావాలి, క్లాసీగా ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ కలెక్షన్స్ అండి. మంచిగా రిచ్ పళ్ళు వచ్చింది. ఇదంతా గమనిస్తే మీకు చిన్న క్లాసీ జరీ బుటాస్ వస్తుంది, మధ్యలో మీనా స్టైల్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది కంప్లీట్లీ ఇట్లా.
ఇది బ్లౌజ్ పీస్
ఓకే మ్యామ్. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే శారీ చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. మెయిన్ మీకు ప్రైస్ కూడా చాలా హైలైట్ అండి, ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్.
ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఇందులోనే మీకు ఇట్లా కలర్స్ కావాలి అనుకున్నా సో ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, మంచి క్లాసీ కలర్స్. సో డిఫరెంట్గా వచ్చేసారండి మొత్తం, క్లాసీ టేస్ట్, క్లాసీ కలర్స్ ఇచ్చేసారు. ప్రైస్ అయితే ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి కేవలం.
అన్ని with blouse sarees.
Okay, only fourteen fifty. So next వచ్చేసరికి కాటన్ sarees అండి. చాలామంది కాటన్ కూడా బాగా ప్రిఫర్ చేస్తారు కదా. కాటన్లో కూడా మీకు కోటా కాటన్ ఉన్నాయి, చిన్న జరీ బోర్డర్స్ ఉన్నాయి. అసలు బ్లౌజ్ క్వాలిటీ చూస్తే తెలుస్తుంది ఎంత హై క్వాలిటీ ఉన్నాయని. అండ్ నెక్స్ట్ ఇవి మ్యామ్ కాటన్లో
ఇవి ఎంపీ కాటన్స్ అంటారు, మీనా కాటన్స్లో ఎంపీ మాట ఇవి.
ఎంపీ కాటన్సా? ఓకే అండి.
అన్ని విత్ బ్లౌజ్ sarees. ఇది వచ్చేటప్పటికి మస్లిన్ కాటన్ అన్నమాట.
ఓకే, మస్లీనా?
ఇది ప్యూర్ మస్లిన్లో కాటన్ సిక్స్టీన్ ఫిఫ్టీ అట్లా పడుతుంది ఇది.
ఓకే
అసలు దీనికి గంజి అక్కర్లా, ఇది అక్కర్లా.
okay, without starch.
అట్లాగే ఇవి ఇవన్నీ మల్మల్ కాటన్స్.
Okay, మల్మల్ కాటన్సా?
ఇవన్నీ కూడా యూనిక్ పీసెస్. అసలు బ్లౌజ్ కూడా మనకి బొటిక్ స్టైల్లో ఇస్తారన్నమాట.
అచ్చా, ఓకే.
ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ఇది మనం తీసుకుంటే ఎవరి దగ్గర ఉండదు ఇంక ఈ చీర, మార్కెట్లో కూడా ఎక్కడ ఉండదు.
ఆహా, ఇక్కడ వచ్చింది బ్లౌజు.
బ్లౌజ్ ఇట్లా యూనిక్ పీసెస్ ఇస్తారు అన్నమాట అన్నీ.
ఓకే ఓకే,
చాలా మెత్తగా ఉంటే వీటికి గంజి లేదు, వితౌట్ స్టార్చ్.
అవసరం. ఓకే, బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో sarees అయితే.
ఇది పళ్ళు.
ఓకే, దీనికి డిఫరెంట్ బ్లౌజ్ చూద్దాం ఇట్లా.
బ్లౌజ్ బొటిక్ స్టైల్లో ఇస్తాడు బ్లౌజెస్ కూడా అన్నీ.
ఓకే
ఇది వచ్చేసరికి మంచి రెడ్,
ఓకే
అంటే మనకి మెత్తగా ఉండే చీరలు కట్టుకోవాలి అనుకునే పెద్దవాళ్ళ కోసం కూడా అన్నమాట. ఇదంతా కూడా మనకి ఏంటంటే ఇట్లా ఐడిల్స్ ఇచ్చాడనమాట, గొల్ల బొమ్మల్లాగా.
ఓకే ఓకే, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి మ్యామ్.
ఓకేనా. ఇవి మనకి ఫుల్ ఆయిల్ sarees నైన్టీన్ సిక్స్టీస్లో రిలీజ్ అయినాయి.
ఆహా,
మా మదర్ వాళ్ళు కట్టేవారు అప్పటి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి డైలీ యూస్కి, ఆఫీస్ యూస్కి, అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి, ట్రావెలింగ్లో అసలు కొత్త పాత ఉండదు.
అవునా? ఓకే ఓకే, అసలు ఎంత బాగున్నాయి మేడం. ఇప్పుడు ఓల్డ్ is gold అంటారు చూడండి, నిజంగా ఊరికనే అనలేదు ఆ మాట.
అది
చాలా బాగున్నాయి అసలు.
అన్నీ కూడా విత్ బార్డర్ ఉంటాయి
ఓకే, ఇట్లా వచ్చేస్తాయి మొత్తం.
వస్తాయన్నమాట. వీటిలో క్రీపర్ డిజైన్స్ ఉంటాయి, స్మాల్ డిజైన్ ఉంటుంది.
ఓకే
తర్వాత అంటే eight colour eight varieties of designs ఉంటాయి.
ఓకే.
పెద్దవాళ్ళు కట్టుకుంటానికి, పిల్లలు కట్టుకుంటానికి అందరికీ బాగుంటాయి అన్నమాట.
చూడండి అసలు ఎంత బాగున్నాయి చూడండి మొత్తం. ఓకే, ఇందులో కూడా మీకు కాటన్స్లో కూడా కంప్లీట్గా మీకు ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ వరకు చాలా కలెక్షన్స్ ఉన్నాయండి కాటన్స్లో కూడా.
యా, ఇవి కూడా ఇవన్నీ కూడా ఇవి కూడా అంత థర్టీ డేస్ పడుతుంది శారీ ప్రిపేర్ అవ్వటానికి మనకి.
ఓకే ఓకే చూడండి.
ఇవి కూడా కాటన్స్లో కూడా ఇంకా మంచి ఇట్లా ఉంటాయి.
Okay
ఎన్ని with blouse sarees eight ninety నైన్లో ఇవన్నీ.
okay okay ma'am. And next ఇంకా చూసుకుంటే మీకు కొంచెం ఇప్పుడు డిజైనర్ వేర్ కూడా అడుగుతారు కదండి. సో ఇట్లా కోరా సిల్క్ అనమాట, అది కూడా టస్సరు, మొత్తం చిన్న ఎంబ్రాయిడరీ అండి.
కోరా సిల్క్, టస్సర్లో కోరా సిల్క్.
ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ వచ్చి కింద బోర్డర్లో కూడా అట్లా మీకు హైలైట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కొంచెం ఇట్లా క్లాసీగా ఫెస్టివల్స్ ఉన్నాయి, సో ఏదైనా బయటికి అవుటింగ్కి వెళ్ళాలి టెంపుల్స్కి కానీ అట్లా అనుకుంటే ఇవి కూడా డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్. ఇదైతే మీకు two thousand two hundred and sixty five rupees పడుతుంది. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, ఇవంతా డిఫరెంట్ కలెక్షన్స్ అండి మొత్తం.
టస్సర్లోనే ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
టెసర్లో డిజిటల్ ప్రింట్ వచ్చి వీవింగ్ బుటాస్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా క్లాసీగా ఉన్నాయండి మొత్తం కంప్లీట్గా మెయిన్ చూడండి ఎంత బాగుంది.
పెద్ద బార్డర్ ఇది.
ఓకే, ఇవన్నీ కూడా అవేనండి. లేదు మీకు ఇందాక మేడం రా మ్యాంగో చూపించారు కదా, ఇట్లా రా మ్యాంగోస్లో కూడా ఉన్నాయి. ఇదైతే two thousand seven hundred and fifty rupees పడుతుంది. ఇందులోనే మీకు ఇట్లా కలర్స్ కావాలి అనుకున్న డిజైన్స్ ప్యాటర్న్స్ అన్నీ చేంజ్ అయిపోతున్నాయి మొత్తం. ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు కదా లావెండర్ షేడ్స్, పర్పుల్ షేడ్స్, ఇవన్నీ అవేనండి. Two thousand seven hundred and fifty రూపీస్లో వచ్చేస్తాయి అనమాట కంప్లీట్గా మొత్తం ఈ కలెక్షన్స్ అయితే. అండ్ ఇప్పుడు మేడం ఫస్ట్ ఇప్పుడు శారీ వియర్ చేశారు కదా, చాలామంది ఇప్పుడు లైక్ చేస్తున్నారు టస్సర్
అన్ని సిల్క్ మార్క్తో ఉన్నాయి, విత్ సిల్క్ మార్క్.
మొత్తమా మ్యామ్?
అన్ని sarees with silk mark.
silk Mark ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి సిల్క్ మార్క్తో వచ్చేస్తాయి మొత్తము. జస్ట్ ఒక్క డిజైన్ చూపిద్దాం మ్యామ్. ఇట్లా చూసారా, ప్యూర్ అంటే ప్యూర్ టస్సర్లో వచ్చేస్తాయి, చాలా ఉంటాయి, బాగుంటుంది.
చాలా వెయిట్లెస్.
Main weightless and classy.
First time మనం డ్రై వాష్ చేసుకుని తర్వాత మనం చక్కగా హ్యాండ్ వాష్, హోమ్ వాష్ చేసుకోవచ్చు.
Okay ma'am.
ఇవి ప్యూర్ సిల్క్, ఇవన్నీ ఫోర్ ప్లే మళ్ళీ ఫోర్ ప్లే అన్నమాట ఇవి.
ఆహా, ఫోర్ ప్లేనా? ఓకే.
దానివల్ల ఏంటంటే మీకు చీర నలగదు. మామూలుగా టూ ప్లే త్రీ ప్లే అయితే నలిగిపోతాయి కరెక్ట్గానే ఒక్కసారితోనే.
అవును.
ఇది ఫోర్ ప్లే మీకు నలగదు అస్సలు.
ఓకే
ఎందుకంటే దీంట్లో ఏంటంటే సిల్క్ మెటీరియల్ ఎక్కువ ఉంటుంది అన్నమాట, దానివల్ల ఇది కూడా.
okay okay ma'am.
ఇది five eight double నైన్లో, కానీ ఇవి మేము తగ్గించిస్తాం ఇంకా.
Five eight double nine పడుతుంది. ఇంకా ఓకే, ఒకసారి కాంటాక్ట్ చేస్తే మేడం వాళ్ళు తగ్గించిస్తారండి.
అదే నేను తగ్గించేస్తాను.
ఓకే, ఇది కూడా టస్సర్ బేస్ వస్తుంది.
అది టస్సర్, ఇది ఇది టస్సర్లోనే
ఓకే ఓకే, ఫోర్ సిక్స్ పడుతుంది మేడం.
ఫోర్ సిక్స్ పడుతుంది.
ఇవి మనకి మంగళగిరా?
మంగళగిరి, మంగళగిరిలో విత్ ప్రింట్ ఇవన్నీ కూడా.
మంగళగిరి, ఆహా, విత్ ప్రింట్లో వచ్చినాయి.
పట్టు ఆ, ప- పట్టు బై కాటన్ అనమాట ఇది.
Okay.
ఇది థర్టీ టూ హండ్రెడ్లో ఉంది. అయితే ఇప్పుడు మేము సేల్లో టూ డబల్ నైన్లో పెట్టేసాం అన్నమాట.
Two triple nine.
Two triple nine, yeah, two triple నైన్లో పెట్టాము.
Okay. ఇది కూడా అండి మంగళగిరిలో ఇంకొక డిఫరెంట్,
ఇవి కూడా ఎవరైనా కావాలంటే బుక్ చేసుకుంటే మేము ఇంకా చూసిస్తాను.
రీజనబుల్, ఇంకా తగ్గించిస్తారంట.
రీజన్
ఇవి కూడా మంగళగిరిలోనే చెక్స్ వస్తుంది.
చెక్స్ వస్తుంది. ఇది మంగళగిరిలోని పెద్ద బార్డర్, ఇది మహారాణి బార్డర్ అంటారంటే ఇది.
Okay ma'am. ఆహా, big border. Okay okay ma'am.
ఉమ్, ఉమ్.
So ఇట్లా అండి మీకు కంప్లీట్గా మీరు కట్టిన శారీనా?
టస్సర్లోనే నేను నేను కట్టింది శారీ ఇది. ఉమ్, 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 ఉమ్.
ఓకే, చూడొచ్చు. ఇది చెక్స్ వచ్చింది, చెక్స్ రాలేదు, అంతే అంతే డిఫరెన్స్.
ఇది చెక్స్ రాల. ఉమ్, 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 ఉమ్.
సో ఇంకా అండి ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉన్నాయి. అంటే అన్ని న్యూ కలెక్షన్స్, న్యూ క్రియేషన్స్ అండి మొత్తం కంప్లీట్గా చూసుకుంటే.
చందేరి ఉంది, చందేరి సిల్క్ ఉంది, చందేరి కాటన్ ఉంది. ఉమ్, అసలు మొత్తం మార్కెట్లో ఏమేమి దిగుతున్నాయి అన్నీ ఉన్నాయన్నమాట వెరైటీస్.
ఓకే, చాలా అంటే ఏంటంటే అక్కడ చూసిన లోకల్ ఆఫ్ టేస్ట్ అయితే కాదు, కంప్లీట్గా క్లాసిక్ అండ్ యూనిక్ కలెక్షన్స్ ఉంటాయి. అన్ని ప్రీమియమ్స్ అండి.
ఓన్లీ
ఏదో మీకు కట్టుకుంటే శారీ ఎక్కడ కొన్నావు, చాలా హైజెనిక్గా ఉంది అండ్ యూనిక్గా ఉంది అని అనుకు అనిపించే కలెక్షన్స్ అన్నమాట మేడం వాళ్ళు అయితే సేల్ చేసినారు. సో మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ ఫర్ ఆన్లైన్ మాత్రమే అవైలబుల్ ఉంది, సిఓడి ఆప్షన్ లేదు, మీకు ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, డిటీడీసీ సర్వీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇంకా మీరు ఎట్లా మేడం కలెక్షన్స్ అన్ని మేము అప్డేట్ అవ్వాలి అనుకుంటే మేడం వాళ్ళ యూట్యూబ్ ఛానల్ చూసి మీరు అందులో కలెక్షన్స్ నచ్చితే మీరు ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసరికి Sailaja creations and collections అండి. ఆ, ఇది అంత online business. Monday through Friday వరకు every day morning nine o'clock video release అవుతుందండి. అది చూసుకుంటే రోజు ఎవ్రీడే వన్ వెరైటీ పెడతాం అన్నమాట weekly, Monday through Friday వరకు.
Okay okay Monday to Friday. Okay ma'am.